హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అయ్యి ఒకరికి రెజినేట్ అవుతుందని చెప్పేసి అని వాళ్ళు వేరే వాళ్ళకి చెప్పి వాళ్ళందరూ రీడింగ్ తీసుకొని, రీడింగ్ తీసుకున్నట్టే కాకుండా నేను చెప్పిన రెమెడీస్ తూచా తప్పకుండా వాళ్ళ పాటిస్తున్నందుకు, వాళ్ళ లైఫ్లో వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతున్నందుకు thank you, thank you so much. ఓకేనా? వాళ్ళకి కూడా కంగ్రాట్స్. ఎనీవే, thank you మా, thank you so much. మీ ఆదరాభిమానాలు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే, కంటెంట్ ఏంటి అంటే నెక్స్ట్ 72 అవర్స్లో మీ లైఫ్లో ఏం జరగబోతుంది. ఇది వీడియో చేసి చాలా రోజులు అవుతుంది చేస్తున్నా. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు న్యూట్రల్గా ఉండండి, రిలాక్స్గా ఉండండి, పాజిటివ్గా నెగిటివ్గా ఏది ఆలోచించకండి. ఓకేనా? Okay, get ready. Please universe, please guide me. Spirit and guidance, ancestors, tell me answer please. Video చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో నెక్స్ట్ 72 అవర్స్లో ఏం జరగబోతుంది? The emperor, okay, death, so nice. చూద్దాం. నిన్న పర్సనల్ రీడింగ్ వల్ల లైవ్ చేయలేకపోయా, ఈరోజు చేస్తా. ఓకే, ఈరోజు ఫ్రీ లైవ్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. ప్రతి సండే ఫ్రీ లైవ్ పెడదాం అనుకుంటున్నా, ఒక 1 అవర్. శ్రీమాత్రే నమః. నెక్స్ట్ 72 అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? Please universe, please guide me. Next 72 అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? Tell me answer please. Please universe, please guide me. 10 of swords, nice. 11, 10, 11, nice. Page of swords, పితృపక్షాలు వీడియోకి పెద్దగా వ్యూస్ రాలేదు. ఒక ఏదన్నా కంటెంట్ మనకు యూజ్ అయ్యేది అని అంటే బట్ ఎందుకు చూడరో తెలియదు, ఏంటో. చూడాలి కదా, చూస్తేనే కదా అందులో మనకు తెలియని విషయం ఏదన్నా ఉంటే మనం దాన్ని ఫాలో కావచ్చు. ఎంత తెలిసినా ఎంత తెలుసుకున్నా చాలా తక్కువ ఉంటుంది మనకు అది ఉపయోగపడేది. చూడాలి. ఒక 5-10 మినిట్సే కదా. నెక్స్ట్ 72 అవర్స్లో వీడియో చూస్తున్నా. ఓకే, ఇలా పెడదాం. ఎవరికి తెలియదు ఎవరి సమస్యలు. Six swords. Okay, ముందే ఏంజల్స్ కార్డ్స్ కూడా తీసుకుందామా? తీద్దాం. Please universe, please guide me. Next 72 అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? 6 6 అండి. ఓ నైస్, వావ్, సూపర్. మీకు 6 అనే నెంబర్ మీకు ఇంపార్టెంట్ నెంబర్ అయి ఉండొచ్చు. మీరు మీ పర్సన్ని మీట్ అయిన నెంబర్ అయి ఉండొచ్చు, మీ డేట్ ఆఫ్ బర్త్డే అయి ఉండొచ్చు, మీకు ఫేవరెట్ నెంబర్ అయి ఉండొచ్చు, మీ లక్కీ నెంబర్ వాటెవర్ ఏదైనా 6666 అని చెప్పేసి అని కింద అఫర్మేషన్ రాయండి. షూర్గా చెప్తున్నా, నెక్స్ట్ 72 అవర్స్లో ప్రతి ఒక్కరి లైఫ్లో మెరాకిల్ జరగాలని మనం కోరుకుందాం. ఓకేనా? 6 ఆఫ్ కప్స్తో, 6 ఆఫ్ పెంటికల్స్తో, 6 ఆఫ్ వ్యాన్స్తో, స్వాట్స్తో మీ చిన్ననాటి స్నేహితులు, మీకు చాలా మీ హార్ట్కు దగ్గరైన వాళ్ళు, జెన్యున్గా మీ మంచి కోరేవాళ్ళు, ఓకే, జెన్యున్గా మీ మంచి కోరేవాళ్ళు, లేదనుకుంటే వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ జెన్యున్గా మీ పర్సన్స్ను లవ్ చేసేవాళ్ళు, సోల్ కాంటాక్ట్ ఇది. ఓకేనా? ఓకే ఓకే, సోల్ కాంటాక్ట్ చాలా జెన్యున్గా మీ చిన్ననాటి స్నేహితులు, లేదంటే మీ క్లాస్మేట్, మీ చిన్నప్పటి క్రష్, వాటెవర్ ఏదైనా వాళ్ళ దగ్గర నుంచి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రావట్లేదు అని బాధపడుతుంటే, ఓకే, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. సిక్స్ ఆఫ్ పెంటికల్, బయట నుంచి సౌండ్స్ వస్తున్నాయి, గుళ్ళో నుంచి సౌండ్స్ వస్తున్నాయండి. మళ్ళీ కొంచెం లేట్ అయిపోయింది అనుకో వీడియో, పర్సనల్ రీడింగ్స్ ఉన్నాయి, దానివల్ల ఏమైపోతుంది, వీడియో నేను అప్లోడ్ చేయలేకపోతా, లేట్ అయిపోతుంది. అందుకని సో ఇగ్నోర్ చేయండి ఏదైనా సౌండ్స్ డిస్టర్బెన్స్. మనకు సిక్స్ ఆఫ్ కప్స్తో, సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో మరి కొద్ది గంటల్లో మీరు ప్లజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ని మూవ్ ఆన్ అయిపోయి మీరు మీ పర్సన్తో, మీ చిన్ననాటి స్నేహితుడు, మీ క్రష్తో మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ రాబోతుంది. కాబట్టి అలాంటి రిలేషన్లోకి మీరు వెళ్ళబోతున్నారు. ఓకే, ప్రజెంట్ మీరు ఒక బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్న, ఒక నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్న ప్లజెంట్ అనే ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళబోతున్నారు. Thank you universe, gratitude, gratitude, gratitude. ఎందుకనగా టెన్ స్వార్డ్స్తో కంప్లీట్. ఓకే, మీ సిచ్యువేషన్ ఏదైనా అయిపోతుంది. ఇక్కడ మనకు మెసేజ్ చూడండి ఎలా ఇచ్చారో యూనివర్స్ మనకి. సిక్స్ స్వార్డ్స్తో మీరు ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళిపోతున్నారు. టెన్ స్వార్డ్స్తో మీకు ఎండింగ్. ఓకే, ఈ బాధ మరి కొద్ది గంటల్లో, ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్, ఒక హెల్త్ పరంగా ఒక సినారియో, హెల్త్ పరంగా జెమినై, లిబ్రా, ఆక్వేరియస్ ఈ ఎనర్జీస్ అందుతున్నాయి మనకి. ఓకేనా? అయితే మీరు ఈ టెన్ స్వార్డ్స్తో మీది ఈ సిచ్యువేషన్, మీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయినా, మీరు ఒక డార్క్నెస్ అయినా, హెల్త్ పరంగా అయినా, రిలేషన్ పరంగా, వెల్త్ కోసం, వాటెవర్ దేనికోసం చూస్తున్నారో అది ఎండింగ్ దిశకు రాబోతుంది. I claim this positive reading. Okay, pages స్వార్డ్స్తో మీరు ఎంక్వైరీ చేస్తుంటారు. మీరు మరికొద్ది గంటల్లో ఏ వర్క్ చేయాలా, ఇలా ఉండాలి, అలా ఉండాలి, మీ పర్సన్ మీకోసం సెర్చ్ చేస్తుంటారు, మీరు మీ పర్సన్ కోసం సెర్చ్ చేస్తుంటారు, ఒక సినారియో. ఓకేనా? పేజెస్ వాట్స్తో మీరు ఆన్లైన్లో చేస్తుండొచ్చు, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ వాళ్ళకు ఒక ఛానల్ ఉండొచ్చు, లేదనుకుంటే ఒక సెలబ్రిటీ అయి ఉండొచ్చు, వాటెవర్ ఒక మంచి పొజిషన్లో ఉండొచ్చు. మీకోసం ఎంపరర్. ఓకే, ఇక్కడ ఎంపరర్ ఎందుకు అని అంటే I'm the boss. Okay, మీరు అలాంటి ఎంపరర్ పొజిషన్లో ఏ చిన్న వర్క్ చేస్తున్నా, పెద్ద వర్క్ చేస్తున్నా, ఏదైనా సరే మీరు ఒక మంచి పొజిషన్ రాబోతుంది, మీరు కోరుకున్న ఒక రిలేషన్ రాబోతుంది. ఇది చెప్పుదాం అనుకున్నాను స్టార్టింగ్లో, సారీ గైస్. ఎంపరర్తో మీరు ఒక మంచి పొజిషన్, మీరు మీకు సొంతంగా ఒక ప్రాజెక్ట్ వర్క్, లేదనుకుంటే సొంతంగా ఒక బిజినెస్, సొంతంగా ఏదైనా చిన్న వర్క్ అయినా పెద్ద వర్క్ అయినా మీరే బాస్. ఓకే, అలాంటి పొజిషన్ మీకు రాబోతుంది. ఆ పొజిషన్ కాస్త చాలా స్ట్రాంగ్ అవ్వబోతుంది. ఓకే, అది మీరు చాలా మొండిగా ఉంటారు. మీ మనసు చాలా, మీ సోల్ చాలా చాలా ప్యూర్ అయినా కూడా పైకి చాలా మొండిగా, స్ట్రాంగ్గా, ఒక అథారిటీ, ఒక రాజు, ఒక రాణి, ఒక క్వీన్, ఒక కింగ్, ఓకే, అలా ఉండబోతారు. నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, చాలా మొండిగా ఉంటారు. మీకు కొంచెం యాటిట్యూడ్ ఎక్కువ, ఈగో ఎక్కువ, సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. ఓకే, వాటెవర్ ఏదైనా సరే ఈగో ఎక్కువైనా ఎవరు మనకు వాల్యూ ఇవ్వరు. ఓకేనా? ఈగో ఉండకూడదు, యాటిట్యూడ్ ఉండకూడదు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి. బట్ ఎలా మనల్ని మననిగా గుర్తించే వాళ్ళ దగ్గర మీ ఈగో, మీ షార్ట్ టెంపర్, మీ ఫ్రౌడ్ ఏది చూపించొద్దు. మనల్ని మననిగా గుర్తించే వాళ్ళ దగ్గర ఫ్రౌడ్, యాటిట్యూడ్ అనేది అది మంచిది కాదు, పతనానికి దారితీస్తుంది. ఒక్క మెట్టు కూడా దైవాన్ని ఆరాధించే వాళ్ళు, దైవాన్ని పాదాలు పట్టుకున్న వాళ్ళకి యాటిట్యూడ్ ఉండకూడదు, టెంపర్ ఉండకూడదు, తగ్గించుకోవాలి ఈ ఎనర్జీ అనేది. బట్ మనది మనకు ఓకే, కానీ ఎదుటి వాళ్ళకి అది రాంగ్లా కనపడుతుంది. ఎంపరర్లో మాత్రం మీరు ఉండబోతారు. అలాంటి అథారిటీ ఉన్న స్థానం మీది. ఓకే, ఆ స్థానంలో మీరు ఉన్నారు కాబట్టి మీ పర్సన్ మీరు ఏం చేస్తున్నారు, ఆన్లైన్కి ఎప్పుడు వస్తున్నారు, పోతున్నారు అని చెప్పేసానని మీరు ఒక సెలబ్రిటీ అయి ఉండొచ్చు, మీ వాయిస్ వినొచ్చు, మీ వీడియోస్ చూస్తుండొచ్చు, మీ గురించి ఎంక్వైరీ చేస్తుండొచ్చు, వాటెవర్. ఇలా అయితే మీకు నెక్స్ట్ 72 అవర్స్లో మీ పర్సన్ అలా ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. ఓకేనా? ఈ మధ్య కాలంలో కమ్యూనికేషన్ లేదేమో, నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్ అయి ఉండొచ్చు, లేదా మినిమం కాంటాక్ట్ అయి ఉండొచ్చు. ఇంతకుముందులా మీ పర్సన్ని చేసి చేయకపోవచ్చు, మీ పనిలో మీరు చాలా బిజీగా ఉండొచ్చు. అందుకని మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అయిపోయి ఎంక్వైరీ చేస్తూ ఉండాలి. కింగ్ ఆఫ్ కప్స్తో మీకు మీలో చాలా లవ్ ఉన్న, కేరింగ్ ఉన్న, అన్ని మంచి అథారిటీ పొజిషన్ ఏదున్నా కూడా మీరు ఏమైపోతుంది అని అంటే పైకి చూపించకుండా మీలో మీరే అది ఏంటంటే సెల్ఫ్గా ఏంటబ్బా కట్టు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుంటారు. అంటే మీరు ప్రేమను కానీ ఏదైనా కానీ పైకి చూపించకుండా ఉంటారు. ఓకేనా? అయితే ఇక్కడ మనకి ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ నెక్స్ట్ 72 అవర్స్లో మీరు హెల్త్ పైన కేర్, మీ స్కిన్ పైన, మీ గ్రోత్ పైన, వాటెవర్ ఏ దేనిపైన చాలా కేర్ తీసుకుంటుంటారు. ఓకేనా? చాలా కేర్ తీసుకుంటుంటారు. మీరు మనీ పైన ఎక్కువ ఆలోచిస్తుంటారు. మీలో మీరే చాలా అందంగా తయారవుతారు. ఇంతకుముందు గతంలో కన్నా ఇప్పుడు మీ పైన మీకు ఇంట్రెస్ట్ ఎక్కువ, మీ సోల్ పైన, మీ బాడీ పైన, వాటెవర్ ఏదైనా ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో మీకోసం మీరు ఆలోచించుకుంటున్నారు. ఇలా మీకోసం మీరు ఎవరు ఆలోచించుకుంటున్నారో వాళ్ళకు మాత్రం నేను గ్రాటిట్యూడ్ చెప్పుకుంటున్నాను. అలానే ఆలోచించుకోవాలి, మన కోసం మనమే ఆలోచించుకోవాలి. మనం ఎంత కష్టపడ్డా అందులో కొద్దో గొప్ప మన కోసం మనం ఖర్చు పెట్టుకోవాలి. మన హెల్త్ కోసమా, మన షాపింగా, మన ఫుడ్డా, దేనికైనా మన కోసం మనము కొంచెం మనం విలువించుకుంటే మనము ప్రతి దాంట్లో ముందుంటాము. మనకు మనం విలువించుకోకపోతే అవతలి వాళ్ళు మనకేం విలువిస్తారు. సో అలా ఉండబోతుంది. అయితే ఇక్కడ సెవెన్ ఆఫ్ కప్స్తో మీకు చాలా మీ ముందు ఆప్షన్స్ ఉంటాయి. ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాదు. మీరు ఒక స్టెప్ తీసుకోవాలంటే భయపడుతుంటారు. ఓకే, ఒక స్టెప్ తీసుకోవాలంటే భయపడుతుంటారు. ఎందుకంటే డెత్, బాటమ్ డెక్ డెత్. మీరు మున్పటిలా రీబర్త్ చాలా అవుతారండి. మీరు మున్పటి కన్నా చాలా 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 అవేక్నింగ్, చాలా మారుతున్నారు. నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళు కూడా స్ట్రాంగ్ అవుతున్నారు. నా వీడియోస్ చూసిన వాళ్ళు కూడా స్ట్రాంగ్ అవుతున్నారు. నాకు మెసేజ్ చేస్తున్నారు. ఓకే, వాళ్ళు హీల్ అవుతున్నారు. Thank you అక్క అని చెప్పేసి అని మెసేజ్ పెడుతున్నారు. Thank you మా, thank you so much మా. అయితే సెవెన్ ఆఫ్ కప్స్తో ఇక్కడ మీరు ఏది చూస్ చేసుకోవాలి, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అని చెప్పేసి అని జగులవుతుంటారు. లిటరలీ మీకు మీ మైండ్లో టెన్షన్ మొదలవుతుంటుంది. ఓకే, టెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఇక్కడ గమనించేసేస్తే టెన్ ఆఫ్ స్వార్డ్స్, త్రీ ఆఫ్ స్వార్డ్స్తో, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఉన్న సిచ్యువేషన్ని, బ్యాడ్ సిచ్యువేషన్ని ఎండ్ చేసుకుంటారు. కంప్లీట్గా త్రీ ఆఫ్ స్వార్డ్స్తో హీల్ అవుతారు. 3 అనే నెంబరు మీరు మీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ మీరు కానీ ఉండుంటే, ఓకేనా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీరు ఉండుంటే అది కంప్లీట్గా ఎండ్ చేసుకుంటారు, హీల్ అవుతారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హీల్ అవుతారు. ఓకే, చాలా మట్టుకైతే ఇక్కడ నాకైతే హీల్ అనేది కనపడుతుంది. చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ల నుంచి హీల్ అవ్వడానికి మినిమం మీరు ట్రై చేస్తుంటారు. శ్రీమాత్రే నమః. Please universe, please guide me. Next 72 అవర్స్లో మా వ్యూవర్స్, వీడియో చూస్తున్న వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? మనం హీల్ అవ్వాలి కంప్లీట్గా. మనం హీల్ అవుతుండటం వల్ల మనకు మన సిచ్యువేషన్ ఏంటి, మన రిలేషన్ ఎండ్ చేయాలా, ముందుకెళ్ళాలా అనేది మనకు అర్థమవుతుంది. మనం కంప్లీట్గా హీల్ అవ్వకుండా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండి నాది ఇంతే, నా కెరియర్ ఇంతే, నా జీవితం ఇంతే, నా బ్రతుకు ఇంతే, నా అదృష్టం ఇంతే అనుకుంటూ ఏదేదో మనల్ని తక్కువ చేసేసుకొని మనం ఏది ఆలోచిస్తామో, లిటరలీ నెగిటివ్గా ఏది ఆలోచిస్తామో అదే రిపీట్ అవుతుంటుంది, అదే సైకిల్ రిపీట్ అవుతుంటుంది. అందుకనే ఫస్ట్ మనం హీల్ అవ్వాలి. ఇది కాదు, మనం ఏం చేయగలుగుతాము, మనం ఎలా ముందుకెళ్తాము, ఒక ఫర్దర్గా ఒక ప్లాన్ తెలుస్తుంది. ఓకేనా, మనం ముందుకు వెళ్ళిపోవటం తెలుస్తుంది. ఏం చేయాలో ఏం చేయకూడదో, మనకు మనశ్శాంతి ఎక్కడ ఉంటుందో, మనల్ని మననిగా ఎవరు గుర్తిస్తారో, మనల్ని మనల్ని ఎవరు కేర్ తీసుకుంటారో, మనల్ని చూడగానే మన లోపల ఉన్న భావాలు ఎదుటి మనిషి మీ పార్ట్నర్ ఎవరైనా కనిపెడుతున్నారు అని మీ కళ్ళను చూసే మీరు ఎలా ఉండగలుగుతున్నారు, మీ బాధ ఏంటి, మీ ఆలోచన ఏంటి అని కనిపెట్టే వాళ్ళు ఈ రోజులలో ఉండేవాళ్ళు చాలా తక్కువ. ఓకేనా, అలాంటి వాళ్ళని దయచేసి చెప్తున్నాను, దూరం చేసుకోకండి. Please universe, please guide me. Next 72 అవర్స్లో వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క లైఫ్లో ఏం జరగబోతుంది? Show me the answer please. Okay, five of wands, Eight of wands, nice. Eight of swords, so nice. 8 8 చూసుకోండి మా, ఇక్కడ మనకి 8 888లు కనపడుతున్నాయి నాకు. Page of cups. ఈ శబ్దాలు ఏంటో కొంచెం రోజులు ఓపిక పట్టేసేస్తే ఈ శబ్దాలు డిస్టర్బెన్స్ ఉండవు. Two of pentacles, ace of swords, nice. Five of cups, four of wands. 8 8 అనే నెంబర్ ఎవరిదోమా చూసుకోండి. ఓకే, ఫోర్ ఆఫ్ వాన్స్తో మీరు లాంగ్ డిస్టెన్స్లో మీ పర్సన్ ఉన్నా, మీ పర్సన్కి మీరు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా, మీ పర్సన్ క్లారిటీతో మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే, మీ పర్సన్ ఖచ్చితంగా గ్రోత్ చేయడానికి ఎయిట్ ఆఫ్ వాన్ పెంటికల్స్తో డెఫినెట్గా మీరు గ్రోత్ అవుతుందా ఈ రిలేషన్ అవ్వదా అని ఇన్ని రోజులు భయంతో బ్యాక్ స్టెప్ కానీ వేస్తుంటే ద ఫూల్తో ఒక న్యూ బిగినింగ్ చేస్తారు. ఓకే, ఒక న్యూ బిగినింగ్ చేస్తారు, ఈ రిలేషన్ గ్రోత్ చేస్తారు. లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ చాలా క్లారిటీ ఉన్న పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు, జర్నీ చేసుకొని మీ లైఫ్లోకి వస్తారు. లేదనుకుంటే మీ పర్సన్ మీరు మీట్ అవ్వడానికి మీరు వెళ్తారు. ఓకే, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి కింద మనకు ఫైవ్ ఆఫ్ వాన్స్ వచ్చేసేసింది. మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఓకే, చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. మీకు చాలా చాలా మెంటల్గా అసలు మెంటల్ పీస్ లేదు, చాలా చాలా ఆలోచిస్తుంటారు. మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇక్కడ మనకు ఏం మాట్లాడాలో ఎలా ముందుకెళ్ళాలో తెలియకుండా ఉంటుంది. ఓకేనా? కంప్లీట్గా ఎయిట్ ఆఫ్ కప్స్తో మీరు ఈ యొక్క రిలేషన్ని ఎండ్ చేసుకుంటారు. ఇక్కడ మనకు కనపడుతుంది కదా, ప్రజెంట్ మీరు ఏదైనా రిలేషన్లో ఉండుంటే ఆ రిలేషన్ కార్మిక్ బాండ్ అయి ఉంటే, ఓకేనా, కార్మిక్ బాండ్ అయి ఉంటే మీకు కోడిపెండెన్సీ, మీకు విలువ, మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఓకేనా, ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు, మిమ్మల్ని పట్టించుకున్నట్లేదు అనుకుంటే ఓకే, సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో, ఎయిట్ ఆఫ్ కప్స్తో మీరు వాకవే చేసేస్తారు. ఆల్రెడీ వాకవే చేశారు, అలాంటి ఆలోచనలో ఉండుంటే షూర్గా మీరు వాకవే చేసేస్తారు, ఎండ్ చేసేసుకుంటారు. ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో మీ పర్సన్ మీ నెంబరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదనుకుంటే ఒక స్టక్ ఎనర్జీలో ఉండొచ్చు, minimum contact, less contact, no contact, ఏది ఒక స్టెప్ తీసుకోవాలో అర్థం కాని పొజిషన్లో మీరుండుంటే ఇక్కడ గమనించేసేస్తే ఓకే, కింగ్ ఆఫ్ కప్స్తో ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు స్టక్ ఎనర్జీలో ఉంటే క్లారిటీగా మొండిగా ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్తో, ఓకే, పేజ్ ఆఫ్ కప్స్తో మీరే మీరే ఆలోచించుకుంటున్నారు, మీరే మీరే ఊహించేసేసుకుంటున్నారు. ఇక్కడ గమనించేసేస్తే ఎయిట్ ఆఫ్ పెంటికల్స్తో మనకు క్లారిఫికేషన్ వచ్చి పేజ్ ఆఫ్ కప్స్ వచ్చేసేసింది కాబట్టి మీ గురించి మీరే ఆలోచించుకుంటున్నారు, మిమ్మల్ని అందంగా ఊహించుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీ దగ్గరికి వచ్చేసరికల్లా మీరు చాలా అందంగా కనపడాలని, ఓకే, అందంగా కనపడాలని, మిమ్మల్నిగా మీ పర్సన్ గుర్తించాలని, ఏదేదో మీ బాడీ పైన, మీ హెల్త్ పైన, మీ కెరియర్ పైన ఒక మంచి పొజిషన్లో ఉండాలని చాలా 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 ఆలోచిస్తున్నారు. కాబట్టి పేజ్ ఆఫ్ కప్స్తో ఊహించేసుకుంటున్నారు, కూర్చొని ఊహల్లోనే బ్రతికేస్తారు అన్నట్టు. ఓకే, పేజ్ ఆఫ్ కప్స్తో ఊహల్లోనే బ్రతికేస్తారు, మీతోనే మాట్లాడుతుంటారు, మీరు పక్కన ఉన్నట్టుగా, మీతో షేర్ చేసుకున్నట్టుగా, మీతో జర్నీ చేస్తున్నట్టుగా, మీతో మూవీకి వెళ్తున్నట్టుగా, మీతో పిల్లలకి అన్నట్టుగా ఊహించటంలో నెంబర్ 1 మీ పార్ట్నర్, అలా ఊహించేసుకుంటూ ఉంటారు. ఓకే, మీకు నేను చెప్పానా, సెవెన్ ఆఫ్ కప్స్తో చాలా భయపడుతుంటారు, బ్యాలెన్స్ కోసం భయపడుతుంటారు, ఎటు వెళ్ళాలో ఏది చూస్ చేసుకోవాలో అర్థం కాదు, గజిబిజి గజిబిజి భయంతో ఉంటారు. ఓకే, టూ ఆఫ్ పెంటికల్స్తో బ్యాలెన్స్ అనేది తీసుకురావాలని పదే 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 నెక్స్ట్ 72 అవర్స్లో ఆలోచిస్తుంటారు. ఎందుకు త్రీ ఆఫ్ స్వాట్స్తో మనకు వీడియో చూడండి ఎలా వచ్చిందో రీడింగ్. మనకు త్రీ ఆఫ్ స్వాట్స్తో చాలా హార్ట్ పెయిన్ సిచ్యువేషన్లో ఉండి ఉంటారు. ఎందుకంటే చాలా మీ పర్సన్ని మిస్ అవుతుంటారు. దానికి క్లారిఫికేషన్ ఏస్ ఆఫ్ స్వాట్స్తో మిమ్మల్ని మీరే, మీకు మీరే ఏస్ ఆఫ్ స్వాట్స్తో మీకు ప్రేమ, ఎమోషన్స్ ఎంత ఉన్నా కూడా కంట్రోల్ చేసుకుంటారు. ఓకే, ఇలా అయితే నెక్స్ట్ 72 అవర్స్లో మీ లైఫ్లో ఇది జరగబోతుంది. ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటారు, వాకవే చేసేసారు ఆల్రెడీ, ఈ మధ్యకాలంలో వాకవే చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్ వదిలేయాలనుకుంటున్నారు. ఎందుకంటే కార్మిక్ బాండ్, ముందుకు వెళ్ళలేని, ఎన్నికి వెళ్ళలేను కొన్ని ఇయర్స్ నుంచి మీరు, ఓకే, 8 ఇయర్స్, 7 ఇయర్స్, 6 ఇయర్స్ నుంచి కింగ్ ఆఫ్ కప్స్. ఓకే, క్లారిటీగా నిర్ణయాలు తీసుకుంటారు. Please universe, please guide me. Five of వాండ్స్కి clarification ఇవ్వండి. The fool చెప్పానా, ఇంతకుముందే బాటమ్ డెక్లో వచ్చేసేసింది. ఎండ్ అయిపోయి మీ రిలేషన్లో చాలామంది ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటే వాళ్ళనందరిని పక్కకు నెట్టేసేసి ద ఫూల్తో మీరు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేస్తారు. ఎయిట్ ఆఫ్ కప్స్కు క్లారిఫికేషన్ ఇవ్వండి. The moon, ఏడుస్తుంటారు చాలా చాలా. The hanged man situation. Okay, the strength చూడండి ఎలా ఉంది. Ten of wands, the tower, super. మీకు ఎంత రీడింగ్ అనేది ఈ కొత్తగా చూస్తున్న వాళ్ళకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. పేజ్ ఆఫ్ వాండ్స్తో మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఓకేనా, మీరు వాకవే చేసేసారు, ఒక రిలేషన్ ఒక ఎండ్ చేసేసుకొని ఆల్రెడీ వాకవే చేసేసారు. అందులో నుంచి ద మూన్తో లిటరలీ చాలా ఏడుస్తుంటారు. ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ చాలా ఏడుస్తుంటారు, బాధపడుతుంటారు. మీరు వాకవే చేసేసారనుకోని ఒక సినారియో మీ పర్సన్ కూడా విపరీతంగా ఏడుస్తుంటారు. Thank you universe, gratitude, gratitude. చాలా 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 ఏడుస్తుంటారు, భయపడుతుంటారు. ఎన్ని రోజులు మీరు చేట్ చేశారు, ఎన్ని రోజులు వాళ్ళకి కాల్ చేశారు, మెసేజ్ చేశారు, వాళ్ళు రెస్పాన్స్ అవ్వకున్నా ఇయర్స్ అయినా ఆ పర్సన్ కోసం మీరు వెయిట్ చేసి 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 ఇక నా వల్ల కాదని ఎయిట్ ఆఫ్ కప్స్తో వాకవే చేసేసి ద మూన్తో లిటరలీ మీరు హీల్ అవ్వడానికి చాలా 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 యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. మీరు వాకవే చేసేసారని చెప్పేసి అని మీ పర్సన్కి కూడా తన ఇంట్యూషన్ చెప్తూనే ఉంది. The hangry mind సిచ్యువేషన్తో ముందుకు వెళ్ళలేక, వెనక్కి వెళ్ళలేక ఏడుస్తూ బాధపడుతూ మీరు మీ పర్సన్. ఓకే, the స్ట్రెంగ్త్తో ధైర్యాన్ని కూడా కట్టుకుంటున్నారు. మా వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ స్ట్రెంగ్త్తో ధైర్యాన్ని కూడగట్టుకొని టెన్ ఆఫ్ వాన్స్తో బడన్ బాధ్యతలు, మోయలేనన్ని బాధ్యతలు, మీ తల నిండా ఆలోచనలు, మీ మనసంతా ఆలోచనలు, ముందుకెళ్ళలేని పరిస్థితి, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి, స్టక్ ఎనర్జీ, అందులో నుంచి the tower situation next 72 అవర్స్లో the tower situation వచ్చేసి ద వీల్తో మీ వీల్ చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఇయర్స్ ఇయర్స్ మిమ్మల్ని మీ బాధని యూనివర్స్ గమనిస్తుంది. ఒక రెస్పాండ్ ఇవ్వని పర్సన్ ఇక్కడ చూడండి, ఇలా చూడండి ఎంత కన్వీనియంట్గా వచ్చేసిందో మీకు రీడింగ్. సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో మీకు అస్సలు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదు. ఓకే, సిక్స్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఈ రిలేషన్ పూర్తిగా ఎండ్ చేసుకొని ప్రశాంతంగా మిమ్మల్ని మిమ్మల్ని గుర్తించే రిలేషన్లకు మీరు వెళ్ళిపోతారు. అందుకనే వాకవే చేసేస్తారు, ఏడుస్తారు, హ్యాంగిర్ మ్యాన్ సిచ్యువేషన్లో నుంచి ధైర్యాన్ని కూడా తెచ్చుకుంటారు. టెన్ ఆఫ్ వాండ్స్తో మీ బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. The tower సిచ్యువేషన్తో మీకు యూనివర్స్ అనేది మీకు ఖచ్చితంగా టవర్ సిచ్యువేషన్ ఆల్రెడీ కొంతమందికి జరిగింది, కొంతమందికి జరగబోతుంది. ద వీల్తో మీకు ఫేవర్గా మారబోతుంది. Wheel of fortune. Okay, అది సంగతి. ఓకే, కింగ్ ఆఫ్ కప్స్తో ఇక్కడ కింగ్ మీరు చాలా చాలా క్లారిటీగా ఉన్నారు. ఎయిట్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఒక స్టక్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ మీ నెంబర్ బ్లాక్ చేసిన, లేదనుకుంటే మీరు మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేసిన, మీరు కంప్లీట్గా హీల్ అవుతున్నారు. మీ పర్సన్ని పట్టించుకున్నట్లే లిటరల్లీ మీ వర్క్ మీ గ్రోత్ కోసం ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో నైస్, అలానే ఉండాలి. ఓకేనా? ఇక అవుట్కమ్ చూద్దాం ఫైనల్గా. సూపర్ వచ్చేసింది. నెక్స్ట్ 72 అవర్స్లో మీరు ఒక ఎంపరర్లా చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. సో నైస్. ఇది ప్రతి ఒక్కరి లైఫ్లో చాలా స్ట్రాంగ్గా తయారవ్వాలని, ఎవరి కోసం వెయిటింగ్ ఎనర్జీలో ఉండకుండా, ఎవరి కోసం ఏడవకుండా, లిటరలీ మన కోసం మనం ఆలోచించుకుంటూ కెరియర్ గ్రోత్ కోసం ఆలోచిస్తూ మనల్ని మనల్ని విలువించుకుంటూ ఉండాలి. ఇది నేను కోరుకుంటున్నా ప్రతి ఒక్కరిలో. నేనైతే హీల్ చేసేది అదే subject. Final outcome 3 of wands, 6 of wands, nice. Knight of wands, oh nice. Okay, నైన్ ఆఫ్ వాన్స్తో, ఓకే, నైన్ ఆఫ్ వాన్స్తో లిటరలీ మీకు మీరే, మీరు మీరే నైన్ ఆఫ్ వాన్స్తో ఎవరి కోసం ఆలోచించకుండా మీకు మీరే మీ చుట్టూ మీరు గిరిగీసేసుకొని ప్రశాంతంగా మీరు ఉండబోతారు. ఓకేనా? త్రీ ఆఫ్ వాన్స్తో లాంగ్ డిస్టెన్స్లో ఉన్న మీ పర్సన్ మీ లైఫ్లోకి జర్నీ చేసి మిమ్మల్ని చూస్ చేసుకొని డెఫినెట్గా ఈ పర్సన్ 72 అవర్స్లో విక్టరీ సాధించేసి వస్తారు. ఓకేనా? ఈ మేషం, సింహ, ధనురాశి ఎక్కువ నాకు కనపడుతున్నాయి. Wands, wands, wands. Okay, knight of వాన్స్తో ఖచ్చితంగా మిమ్మల్ని చూస్ చేసుకొని మీ లైఫ్లోకి మీ పర్సన్ నెక్స్ట్ 72 అవర్స్లో రాబోతున్నారు. If you believe me, మీరు నమ్మండి అని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకే, రొమాన్స్ చెప్పానా? రొమాన్స్ మీకు ఏంజల్స్ రొమాన్స్ ఇవ్వబోతున్నారు, మీరు నమ్మండి అని చెప్తున్నారు. లిటరలీ ఒక రిలేషన్ ఎండ్ చేసుకొని ఇంకో రిలేషన్ అనేది మీ చిన్ననాటి స్నేహితుడు, మీ ఒకప్పుడు మీ క్రష్, వాటెవర్ ఏదైనా మీకు చాలా మీ సోల్కు చాలా దగ్గరగా ఉన్న వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు నెక్స్ట్ 72 అవర్స్లో. సూపర్ వచ్చింది reading. I claim this positive reading. ప్రతి ఒక్కరి లైఫ్లో మీరు కోరుకున్నట్టు మీరు ఎండ్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఎండ్ చేసుకుంటారు. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ కోసం ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళకు కూడా న్యూ బిగినింగ్ జరగబోతుంది. Be real Aquarius. Okay, ఇది నిజం. Aries, work through your feelings. Me work ఏంటి, మీ నిజం ఏంటి, మీ ఫీలింగ్స్ ఏదున్నా సరే ఏరీస్ వాళ్ళు బయట పెట్టండి. గో ఫైర్. ఎక్కువ ఏరీస్ వాళ్ళది వస్తుంది. మీ భయాన్ని మీరు వదిలేయండి. ఓకేనా? అటెండ్ టు the details. మీకు ఏదో డీటెయిల్స్ అయితే తెలియబోతున్నాయి. ఓకే, నెక్స్ట్ 72 అవర్స్లో ఇలా మీకు ఉండబోతుంది, జరగబోతుంది. ఓకేనా? ఈ డిస్టర్బెన్స్ ఏంటో, ఈ శబ్దాలు ఏంటో. Number 2, number 4, number 3, number 5, 0. ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటారని చెప్పాను కదా, ఒక రిలేషన్ ఎండ్ చేసుకుంటారు. ఇదండి నెక్స్ట్ 72 అవర్స్లో మీ లైఫ్లో ఇది మీకు జరగబోతుంది. బిలీవ్ చేయండి, పాజిటివ్గా ఉన్నదాన్ని క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? మీరు క్లెయిమ్ చేసుకున్నట్టు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అది కూడా క్లెయిమ్ చేసుకున్నట్టు. ఓకే, నెక్స్ట్ 72 అవర్స్లో మీ లైఫ్లో ఇది జరగబోతుంది. ఓకే, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి.
వన్ మోర్, నా దగ్గర రీడింగ్ తీసుకున్న వాళ్ళకి అందరికీ thank you, thank you so much అండి. Thank you so much. కొంచెం బిజీగా ఉన్నా. ఓకే, thank you మా. Have a nice day. Bye.